మన భారత రాష్ట్రపతి చేతిలో ఊహించలేని ఒక పవరుంది. అదేంటంటే కోర్టులు ఎంత కఠినమైన శిక్ష వేసినా సరే దాన్ని కూడా మార్చేయగల శక్తి. అవును, ఈరోజు మనం సరిగ్గా దీని గురించే మాట్లాడుకోబోతున్నాం. అదే రాజ్యాంగంలోనే ఆర్టికల్ 72, అంటే రాష్ట్రపతికి ఉండే కరుణాధికారం. దీని వెనుకున్న కథేంటో చూద్దాం.
ఈ మాట వింటుంటేనే ఎంత పవర్ఫుల్గా ఉందో కదా! దీని వెనుక ఉన్న అర్థం ఇంకా చాలా లోతైనది. దేశంలో ఏ కోర్టు శిక్ష విధించినా ఫైనల్గా ఆ శిక్షను మార్చేయగల, తగ్గించగల లేదా పూర్తిగా క్షమించేయగల అధికారం ఒకే ఒక వ్యక్తి చేతిలో ఉంటుందన్నమాట.
అయితే ఇది ఏదో సింపుల్గా సారీ చెప్పడం లాంటిది కాదు. ఇది అంతకు మించినది. మన రాజ్యాంగం ఇచ్చిన ఒక గొప్ప కరుణాధికారం.
దీన్ని టెక్నికల్గా రాజ్యాంగ కరుణాధికారం అంటారు. మన రాజ్యాంగంలో దీనికి చాలా ప్రత్యేకమైన స్థానముంది. చెప్పాలంటే న్యాయం అందించడంలో ఇదొక లాస్ట్ హోప్, ఒక ఆఖరి అవకాశం లాంటిది.
మరి ఏ సందర్భాల్లో ఈ పవర్ని ఉపయోగిస్తారు? ఉదాహరణకి ఒకరికి అత్యంత కఠినమైన శిక్ష అంటే మరణశిక్ష పడినప్పుడు, లేదా వేసిన జీవిత ఖైదు ఆ నేరానికి మరీ ఎక్కువ అనిపించినప్పుడు, కొన్నిసార్లు కేసులో ఉన్న సాక్ష్యాల మీదే డౌట్స్ రావచ్చు, లేదా గర్భవతిగా ఉండటం, తీవ్రమైన అనారోగ్యం, ఇలాంటి మానవతా కారణాలు ఉన్నప్పుడు ఈ అధికారం పిక్చర్లోకి వస్తుంది.
ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్కొద్దాం. ఆర్టికల్ 72 అంటే ఏదో ఒకే పవర్ కాదు. ఇందులో 5 వేర్వేరు రకాల అధికారాలున్నాయి. వాటి మధ్య ఉన్న తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం రండి.
చూడండి, ఇక్కడే అసలు విషయముంది. ఈ అధికారంలో మొత్తం 5 రకాలున్నాయి. ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది పార్డన్, అంటే క్షమాభిక్ష. సింపుల్గా చెప్పాలంటే శిక్ష, నేరం అన్నీ మాయం. ఆ వ్యక్తి పూర్తిగా ఫ్రీ అయిపోతాడు. రెండోది కమ్యూటేషన్, అంటే శిక్ష స్వరూపాన్నే మార్చేయడం. మూడోది రెమిషన్, ఇక్కడ శిక్ష స్వభావం మారదు కానీ టైం తగ్గుతుంది. నాలుగోది రెస్పైట్, అంటే కొన్ని స్పెషల్ కండిషన్స్లో శిక్షను తగ్గించడం. ఇక చివరిది ఐదోది రిప్రీవ్, అంటే శిక్ష అమలును టెంపరరీగా ఆపేయడం అన్నమాట.
దీన్ని ఒక ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. కమ్యూటేషన్ అంటే ఒకరికి విధించిన ఉరిశిక్షని జీవిత ఖైదుగా మార్చడం. ఇక్కడ శిక్ష యొక్క తీవ్రత మారుతుంది, కానీ ఆ వ్యక్తి జైల్లోనే ఉంటాడు.
అలాగే రెమిషన్ అంటే శిక్ష టైం తగ్గించటం. ఫర్ ఎగ్జాంపుల్, 10 ఏళ్ల జైలు శిక్షను 5 ఏళ్లకు తగ్గించారనుకోండి. ఇక్కడ శిక్ష జైలు శిక్షే, కానీ దాని డ్యూరేషన్ మాత్రమే తగ్గుతుంది.
అయితే ఈ అధికారం అన్ని కేసులకు వర్తించదు. కేవలం మరణశిక్ష పడిన కేసులకు, మిలిటరీ కోర్టులు విధించిన శిక్షలకు, ఇంకా భారతీయ న్యాయ సంహిత అంటే BNS, NDPS, UAPA వంటి కేంద్ర చట్టాల కింద శిక్ష పడిన కేసులకు మాత్రమే ఇది అప్లై అవుతుంది. ఇక్కడో విషయం గుర్తుంచుకోవాలి. రాష్ట్ర చట్టాల కింద శిక్ష పడితే ఈ అధికారం గవర్నర్కు ఉంటుంది.
సరే, ఇప్పుడు అందరి మదిలో వచ్చే ఒక ప్రశ్న. ఇంత డెవలప్ అయిన లీగల్ సిస్టమ్, కోర్టులు, అప్పీళ్లు ఇవన్నీ ఉన్నప్పుడు అసలు ఈ చివరి కరుణాధికారం ఎందుకు అవసరం?
దీనికి చాలా కారణాలున్నాయి. మొదటిది, కొన్నిసార్లు న్యాయవ్యవస్థలో పొరపాట్లు జరగొచ్చు. కాబట్టి ఇదొక సేఫ్టీ నెట్ లాంటిది. కోర్టులు కేవలం చట్టం ప్రకారమే వెళ్తాయి. కానీ ఈ అధికారం ఒక హ్యూమన్ టచ్ ఇస్తుంది, ముఖ్యంగా గర్భం లేదా తీవ్రమైన అనారోగ్యం లాంటి పరిస్థితుల్లో. అంతేకాదు, కొన్ని సెన్సిటివ్ కేసుల్లో దేశంలో టెన్షన్ తగ్గించడానికి, ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉండే మిలిటరీ శిక్షల మీద ఒక ఫైనల్ రివ్యూ కోసం కూడా ఇది చాలా అవసరం.
ఇప్పుడు ఈ ఆర్టికల్ 72 కిందకొచ్చే చట్టాలు రీసెంట్గా ఎలా మారాయో చూద్దాం. మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఒక పెద్ద మార్పు వచ్చింది.
ఈ టేబుల్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. పాత ఇండియన్ పీనల్ కోడ్, అదే ఐపీసీ, ఇప్పుడు కొత్త భారతీయ న్యాయ సంహితగా అంటే బిఎన్ఎస్గా మారింది. హత్య, కిడ్నాప్ లాంటి నేరాలకు సంబంధించిన సెక్షన్ నంబర్లు మారాయి. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఐపీసీ 303 కింద ఉన్న కంపల్సరీ మరణశిక్షను ఇప్పుడు తీసేశారు. అంటే ఇప్పుడు జడ్జీలకు ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది. ఇది రాష్ట్రపతి దగ్గరకొచ్చే కేసుల స్వభావాన్ని కూడా మారుస్తుంది.
ఈ మార్పు చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే పాత ఐపీసీ బ్రిటిష్ కాలం నాటిది. కొత్త బిఎన్ఎస్ ఇప్పుడున్న మన ఇండియన్ వాల్యూస్, హ్యూమన్ రైట్స్ స్టాండర్డ్స్కు తగ్గట్టుగా ఉంది. అంటే రాష్ట్రపతి కరుణాధికారం ఇప్పుడు మరింత మోడర్న్ క్రిమినల్ జస్టిస్ సిస్టంతో కలిసి పనిచేస్తోంది.
అయితే ఇది కేవలం రాష్ట్రపతికి, ప్రభుత్వానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఈ సిస్టంలో మనలాంటి సాధారణ పౌరులు కూడా ఒక కీ రోల్ ప్లే చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
అవును, ఇది చాలా కీలకమైన విషయం. ఎవరైనా సరే తమ కుటుంబ సభ్యుల కోసం లేదా ఎవరో ఒక వ్యక్తికి అన్యాయంగా శిక్ష పడిందని బలంగా నమ్మితే వాళ్ల తరపున రాష్ట్రపతికి కరుణా పిటిషన్ ఫైల్ చేసే హక్కుంది.
దీని ప్రాసెస్ కూడా చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటుంది. ఫస్ట్ పిటిషన్ను రాష్ట్రపతి సచివాలయంలో ఫైల్ చేయాలి. అక్కడ్నుంచి దాన్ని రివ్యూ కోసం హోమ్ మినిస్ట్రీకి పంపిస్తారు. వాళ్ల సలహా తీసుకున్న తర్వాత రాష్ట్రపతి ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు.
అయితే ఇంత గొప్ప పవర్తో పాటు అంతే పెద్ద రెస్పాన్సిబిలిటీ కూడా వస్తుంది. ఈ అవకాశాన్ని తప్పుగా వాడుకోవాలని చూస్తే మాత్రం దాని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. ఈ బాధ్యత ఎంత సీరియస్సో ఈ స్లైడ్ చూస్తే అర్థమవుతోంది. ఫేక్ పిటిషన్ పెట్టారా, 7 ఏళ్ల వరకు జైలే. కావాలని తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేస్తే దానికి కూడా 7 ఏళ్ల జైలు. ఇక ఈ ప్రాసెస్లో లంచం ఇవ్వాలని ట్రై చేశారనుకోండి, 5 నుంచి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతోంది. సో ఇది అంత తేలికైన విషయం కాదు.
చివరిగా ఒక్క ప్రశ్న. చట్టం ప్రకారం న్యాయం ఎప్పుడూ కఠినంగానే ఉంటుంది. కానీ ఆ కఠినత్వంలో మానవత్వమనేది నిజంగా అవసరమా?
బహుశా సమాధానం ఈ మాటలోనే ఉంది. కోర్టుల తలుపులన్నీ మూసుకుపోయినా ఒక తలుపు మాత్రం చివరి వరకు తెరిచే ఉంటుంది. అదే రాష్ట్రపతి కరుణాధికారం. ఎందుకంటే అది చట్టం యొక్క శబ్దాన్ని కాదు, మానవ హృదయ స్పందనను వినే చివరి చెవి.